Hi friends, welcome back to our YouTube channel trusted dairy farm. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, రైతులు లక్షలు లక్షలు నష్టపోయగల పాయింట్ ఏంటిది, బ్రోకర్లు చేసే మోసాలు, నాకు రీసెంట్గా అయిన అనుభవాలు, నా ఫ్రెండ్స్కు జరిగిన నష్టం అన్నీ ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. Hyderabad లో కానీ రాజస్థాన్లో కానీ ఎక్కడ మీరు పశువు కొనాలన్నా బ్రోకర్లు అనేది చాలా మోసం చేయడానికి దిగజారిపోయారు. మనకు రైతులున్న తెలివి కూడా వాళ్ళకి అంతకు మించి అయిపోయారు. వాళ్ళు చేసే మోసాలకి రైతుకున్న నాలెడ్జ్ కూడా ఇంప్లిమెంట్ చేయలేకపోతున్న పరిస్థితులు ఉన్నాయి ఈ రోజులలో. మసిపూసి మారడికాయ చేసే విధంగా అయిపోయింది పరిస్థితులన్నీ. ఎట్లుందంటే, రీసెంట్గా నా ఫ్రెండ్ ఒకతను 12 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అన్న రైతుకి. రైతు హెచ్ఎఫ్ ఆవులు కొందామని బీహార్ వెళ్ళిండు. బీహార్ వెళ్తే ఆ బీహార్లో అతని వర్కర్, తెలిసిన వర్కర్, అతని దగ్గర కూడా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తుండు. తీసుకెళ్ళిండు. అతని పేరు రాము, బ్రోకర్ పేరు. తీసుకెళ్ళిన తర్వాత మన బ్యాంకులో లోను, బ్రోకర్ అకౌంట్లో లోన్ పెడితే బ్రోకర్ అకౌంట్లో అమౌంట్ అనేది డిపాజిట్ చేసారు బ్యాంక్ వాళ్ళు. మన చేతికి ఇయ్యరు కదా బ్యాంకు వాళ్ళు, అట్లుంటుంది బ్యాంకులో పని మన తాన. ఇది తీసుకెళ్ళి వెళ్ళారు, మన అక్కడ ఆవులు చూసి కొన్నారు. ఆ కొన్న దగ్గర కూడా బాగా ఇబ్బంది పెట్టేసారు. బీహార్లో పోయి కొన్నాడు. లాస్ట్కు 98,000 అతని అకౌంట్లో డిపాజిట్ అయినాయి. పైసలు ఏమంటే మొండికడి వీళ్ళని సతాయించడం స్టార్ట్ చేసిండు. బీహార్లో జరిగిన స్టోరీ, మొన్న రీసెంట్గా జరిగిన స్టోరీ. అతను ఆంధ్రాకి వచ్చి 3 డేస్ అవుతుంది. మనకి అకౌంట్లో అమౌంట్ డబ్బులు ఏమంటే ఇవ్వట్లేదు, బాగా ఇబ్బంది పెట్టేశారు. మనం బీహార్లో ఏమన్నా గొడవ పెట్టుకోవాలంటే మనతోని కాదబ్బా, చాలా డేంజర్ వాళ్ళు, అంత డేంజర్ ఉంటుంది బీహార్లో, మనల్ని చంపినా చంపేస్తారు వాళ్ళు, అంత ఘోరమైన పరిస్థితి. సరే కోర్టులోకి వేసేసి మనకు లీగల్గానే పోయినాం కదా కాబట్టి కోర్టులోకి వేసి చేసుకుందామని వచ్చేసారు. లోడ్ ఎక్కిచ్చారు. ట్రాన్స్పోర్ట్ వాడు ఇంకా దళితుడు జరిగిందన్న వీళ్ళ దురదృష్టం అన్న కదైతే చాలా బాధాకరమైన విషయం. ఇది దురదృష్టం, దళితుడు తలిగిన వాడు లారీడు. ఆడు ఊపుకుంటా ఊపుకుంటా తీసుకొచ్చేసరికి జార్ఖండ్ మధ్యలోకి వచ్చేసరికి నైట్లో మనం నైట్ ట్రాన్స్పోర్ట్ చేసాం, డేలో ఆపుతాం కదా, రెస్ట్ ఇస్తాం. నైట్ ఆ ఊపుకానికి 2 ఆవులు చనిపోయినాయి అన్న, మధ్యలో 2 ఆవులు చనిపోయినాయి. చనిపోతే వాడు తాగి టైర్ బ్లాస్ట్ అయిపోయింది మధ్యలో జంగల్లో. బ్లాస్ట్ అయిపోయి మధ్యరాత్రిలో వాడు టైర్ ఇప్పకుండా చేయకుండా ఎన్నో పోయి కూర్చుండు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని. ఆ జంగల్లో మీరు చెప్పండి, ఎవడు ఆపుతాడు ఆ నైట్లో? ఎందుకు లారీ ఎందుకు ఆపినామని ఎవడు ఆపుతాడు? ఏం పరిస్థితి అది, చాలా ఘోరమైన పరిస్థితి అదైతే. వాళ్ళే టైర్ ఇప్పుకొని జాగు పెట్టి టైర్ ఇప్పుకొని ఎన్ని బండ్లు ఆపినా ఎవడో ఆపుతలేడు బండి. ఎవడో అదృష్టానికి ఓ దేవుడిలాగా ఒక బైక్ కూడా వచ్చి ఆపి ఆ పంక్చర్ షాప్ 5 కిలోమీటర్లు అంటే 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ టైరు మనకు అది వన్ దోలుకరావడానికి వాడు నమ్మక 10,000 డిపాజిట్ చేసారు అంత దగ్గర. మళ్ళీ లారో లేడు అప్పటికి వీళ్ళతో పాటు లేక అన్ని బతిమలాడ నైట్ తోలుకొచ్చి టైర్ చేంజ్ చేశారు. టైర్ చేంజ్ చేసి తీసుకొని వస్తే డ్రైవర్ గారు బండి అయిపోయినాక మళ్ళీ వచ్చిండు. వాడిని పక్కన పెట్టి వీళ్ళకి డ్రైవింగ్ వస్తుంది కాబట్టి ఆడికి ఇక్కడ దాకా తీసుకొచ్చారు.
ఈ పరిస్థితి అయింది. ఇంకో కేసు ఏంటంటే రాజస్థాన్ నేను నా దేశీ కౌస్ తీసుకురావడానికి పోయినప్పుడు నాకు అజ్మేర్ పక్కలో స్టాప్ ఉంటుంది, రాజస్థాన్ వెళ్ళింది ఫస్ట్ స్టాప్ అక్కడ ఉంటుంది. అక్కడ ఆపిన ఇంకో లారీ అతను కూడా ఆవులు వచ్చినాయి ఆపిండు. ఓనర్ ఏడన్నా అని నేను అడిగిన. ఓనర్ లేడన్నా, ఎక్కడ వెళ్తున్నాయి అంటే మహారాష్ట్ర వెళ్తున్నాయి అని చెప్పిండు. ఎంత పడ్డాయన్న ఆవులు అంటే 90,000 95,000కి లక్ష దగ్గర ఒక్కొక్క ఆవు కొన్నాను. నా ఆవుల కన్నా అధ్వానం ఉన్నాయన్నవి. ఇంకోటి ఈయన 3 months పైన డెలివరీ అయ్యి ఉన్నాయి అవి. ఆ కండిషన్లో ఆవులు రైతు కొన్నాడు. ఆన్లైన్లో చూసి కొన్న రైతు అతను. ఎంత నష్టం అక్కడ. ఆ 9 ఆవులకు 10 లక్షలు 10 లక్షలన్నర ఖర్చు అయింది. ఎంత నష్టం చెప్పండి రైతుకు. ఇంకోటి మన ఎస్ఎస్ డైరీ ఫామ్ అన్న వీడియో చేసిండు ఒకటి, మనకి ఆన్లైన్లో ఆవులు చూసి కొనకుండా. ఇన్ని మోసాలు జరుగుతున్నాయి. మీరు ఏదో అంటే ఎవరికైనా ఆతురం ఉండొచ్చు, కానీ ఇంత మాత్రం ఆతురానికి పోయి మోసం అయితే చేతులారా చేసుకోకండి. ఆన్లైన్లో ఆవులు అస్సలు కొనకండి. మీరు ఆడు 35,000కు 40,000కు పూటకు 18 లీటర్లు ఇస్తుంది, 10 లీటర్లు ఇస్తుంది అని మాయ చేస్తారు. మస్తు అవుతుంది, మసిపూసి మారడికాయ చేసినట్టు చేస్తారు. మనం చాలా ఇబ్బందుల్లో పడతామన్న. ఈ బాధ పడొద్దని నా ఇంటెన్షన్తో చెప్తున్నా. ఈ పని మాత్రం చేయకండి, ఆన్లైన్లో చూసి మోసం పోకండి, జరగకండి. ఇన్ని రకాలు జరుగుతాయి. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ కూడా రాజస్థాన్ వెళ్ళిండు. రాజస్థాన్లో కూడా జరుగుతాయి. నేను పోయిన బ్రోకర్ నాకు ముందు పరిచయం ఉండు కాబట్టి నాకు పెద్ద ఇబ్బంది కాలేదు. వాడు పక్కన కూడా మోసం చేస్తాను, నేను అబ్సల్యూట్ ఓపెన్గా చెప్పేస్తాను. అంత మోసం చేయడం మోసం అయితే చేస్తారు ఖచ్చితంగా. మోసం చేయండి బ్రోకర్ పని చేయడు అన్న. నీకు సింపుల్ ఒకటి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. నాకు ఒక అతను ఫోన్ చేసిండు మొన్న రీసెంట్గా, అన్న నాకు బలరు కావాలన్నా అని చెప్పి. నా మీద నమ్మకంతో నాకు పరిచయం ఉండు ఫ్రెండ్ ఫోన్ చేసిండు, మంచి బలరు ఇప్పి అన్న అని చెప్పి. నేను Hyderabad లో ఉన్న అతనికి ఒకనికి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే పెద్ద పాట చిన్న పాట నన్ను అడిగిండు. మంచిగా ఉన్నా కొంటాడు, మంచి బలరు కావాలని చెప్పిండు. బర్రెకి 5,000 ఇస్తా నీకు తోలుకరా అని చెప్పిండు. అంటే నాకు 9 బర్రెలు ఇప్పించి 50,000 కమిషన్ ఇస్తా తోలుకరా అని చెప్పిండు. అంటే ఏ బర్రె కొన్నాడు ఏమని కంట కడదామని. ఇప్పుడు ఎవడు మోసపోవాలి? ఇప్పుడు నేను పోయి తోలుకపోయినా అనుకో, నాకు 50,000 కమిషన్, నేను సేఫ్, అమ్మినోడు సేఫ్. ఎవరు నష్టపోతాడు ఇప్పుడు? మనం, రైతు నష్టపోతాడు. ఇలాంటి ఇబ్బంది కావద్దు. మనము ఎప్పుడు కానీ డబ్బులు ఎవరికి ఉత్తగా రావన్న. లలిత జూనియర్ సోనర్ ఎప్పుడో చెప్పిండు మనకి, డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఇదైతే జోక్గా చాలా సీరియస్. పశువులు కొనేటప్పుడు కొంటే ఈ పర్సు ఉన్నప్పుడు కొనండి, లేదా డెలివరీ అయిన పశువును కొనండి. ఇది ఉన్న నిజం. మీరు ప్రెగ్నెంట్ ఉన్నదాన్ని కొనకండి, చాలా లాస్ అవుతారు. ఇంకోటి, పశువును కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దాని ఏజ్, దాని మెడికల్ హెల్త్ ఎట్లుంది, అది చున్ని కండిషన్ ఎట్లుంది, దాని నడక ఎట్లుంది, దాని నిప్పల్స్ ఎట్లున్నాయి, ప్రతి చెక్ చేసుకోండి. 4 పూటలు 6 పూటలు చెక్ చేసుకోండి. వాడు పాలు చూపించకుండా తను అవును కానీ బర్రె కానీ కొనకండి.
పైసలు ఎవరు కుత్త రావు, మనం ఏం దానం చేయడానికే. ఒకసారి ఇందులో లాస్ పడ్డది అనుకో, కోలుకోవడం చాలా కష్టం. ఇది ప్రాక్టికల్గా నిజం, ఈ మాట ఎవరు చెప్పరు. లాస్ అయితే చాలా పెద్ద లాస్ అయిపోతుంది. లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు ఒకరోజు వాళ్ళతో కూడా మనం మంచి పోడ్కాస్ట్లు చేద్దాం ఫ్యూచర్లో, మీకు ముందు చూపిస్తాను. మీకు దీని గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే పైన నా నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి WhatsApp మెసేజ్ చేయండి. మీకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. కానీ Hyderabad లో కూడా చాలా మోసాలు జరుగుతున్నాయి అన్న, పశువులు కొనే విషయంలో, దేశావులని అదని. కానీ కొంతమంది దేశావులు ఏదో తెలిసి తెలియక కొంటుర్రు అన్న, కొనకండి ప్లీజ్, మా హంబుల్ రిక్వెస్ట్ అది. మీరు తెలిసి తెలియక కొనకండి. దేశావులు ఏవి ఎక్కువ పాలు ఇయ్యయి, ఊహలకు మాత్రం పోకండి. ఏ 4 లీటర్లు మా అంటే 5 లీటర్ల కన్నా ఎక్కువ పాలు ఇయ్యయి. మీరు పక్కన చూసి మాత్రం కొనకండి అన్న, ఇది మా హంబుల్ రిక్వెస్ట్ అది. మీరు కొని లాస్ కాకండి. అవి పాలు కొనాలన్నా దాని గురించి మీరు ఎక్స్ప్లెనేషన్ చేయాలి. తెలిసినోడు చెప్తే ఇప్పుడు తెలిసి, ఇప్పుడు నీకు దేశీయ పాల వాల్యూ అని తెలిసిన వాళ్ళే కొనగలుగుతారు. తెలియని వాడికి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కొనడం అమ్ముకోవడం అనేది చాలా రిస్క్. మినిమం ఒక 80+ 100 రూపాయలు అమ్ముకుంటేటట్టునే దేశీయ కొనండి. మీరు కొనకముందు, మీరు డిసైడ్ కాకముందే కొన్న తర్వాత అమ్ముకుంటామంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మీకు పశువుల పట్ల జరిగే మోసాలకు నేను మీకు హెల్ప్ చేస్తా, నా నెంబర్కి మెసేజ్ చేయండి. Thanks for watching guys. Content నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.